ఆ గ్రామ ప్రజలందరూ కూడా బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. ఎటు నుంచి ఏ బాంబు పడుతుందో అని ఒక భయం ఆ గ్రామ ప్రజలను వెంటాడుతోంది. గ్రామం చుట్టుముట్టు మైనింగ్ క్రెషర్తో గ్రామ ప్రజలందరూ కూడా భయానకరమైన పరిస్థితుల్లో కాలం వెల్లదీస్తున్నారు. కేసముద్రం మండలం అర్పనపల్లి గ్రామ ప్రజలకు ప్రాణహాని ముప్పు పొంచి ఉంది. గ్రామంలోని ప్రజలందరూ కూడా భయానకరమైన పరిస్థితిలో జీవనాన్ని సాగిస్తున్నారు. గ్రామం చుట్టుముట్టు కూడా క్రషరు, అదేవిధంగా మైనింగ్ క్వారీ ఉండడంతో గ్రామంలోని ప్రజలకు నిత్యం ఏదో ఒక బాంబు వెంటాడుతోంది. గ్రామంలో ఆ ప్రతి ఇల్లు కూడా ప్రస్తుతం చూస్తే కనుక పగుళ్లతో కనిపిస్తోంది. గ్రామ సమీపంలో ఉన్న క్రషర్ ద్వారా గ్రామంలోని ప్రజలందరూ కూడా బిక్కుబిక్కుమంటూ కాలం వెల్లదీస్తున్నారు. 5 సంవత్సరాలుగా ఈ క్రషర్ను ముయ్యాలంటూ కూడా ప్రజలు అనేక సార్లు రోడ్డు పైన ధర్నాను చేశారు, రోడ్డు దిగ్బంధం చేశారు. అదేవిధంగా ఉన్నత అధికారులకు ఫిర్యాదు చేశారు, మైనింగ్ అధికారులకు ఫిర్యాదు చేశారు, అది రాజకీయ నాయకులకు ఫిర్యాదు చేశారు. కానీ ఆ గ్రామ ప్రజల ప్రాణాలకు రక్షణగా నిలిచే నాయకుడు, ఆ అధికారులు ప్రస్తుతం గ్రామానికి కరువయ్యారు. అదేవిధంగా గ్రామం మొత్తంలో ఏదో ఒక సమస్య గ్రామాన్ని వెంటాడుతోంది. వాళ్ళ జీవితాన్ని వాళ్ళ వెలకదీస్తున్న గ్రామ ప్రజలకు సాయంత్రం అయిందంటే చాలు ఎక్కడి నుంచి ఏ బాంబు పడుతుందో, ఎక్కడి నుంచి భూమి కంపిస్తోందో అనే ఒక భయం మాత్రం వెంటాడుతోంది. అర్పనపల్లి గ్రామ ప్రజలకు మాత్రం ఈ ప్రాణ హాని మాత్రం పొంచి ఉంది. సాయంత్రం అయిందంటే చాలు ఎక్కడి నుంచి ఏ బాంబు పడుతుందో, ఎక్కడి నుంచి భూమి కంపిస్తోందో అనే ఒక భయం మాత్రం వెంటాడుతోంది. అర్పనపల్లి గ్రామ ప్రజలకు మాత్రం ఈ ప్రాణ హాని మాత్రం పొంచి ఉంది. సాయంత్రం అయిందంటే ప్రజలు బయటికి రావాలంటే భయపడాల్సిన పరిస్థితి ఉంది. ఇప్పటికే 5 సంవత్సరాలుగా గ్రామ ప్రజలు దీనిపైన పోరాటం చేస్తూ వస్తున్నారు. అదేవిధంగా ఆ రూపాయి రూపాయి కూడబెట్టి నిర్మించుకున్న ప్రతి ఇల్లు కూడా ప్రస్తుతం ఆ పగుళ్లతో కనిపిస్తోంది. పూర్తి స్థాయిలో స్లాబ్లు కూడా ధ్వంసం అవుతున్నాయి. అదేవిధంగా ఏదైతే ఆరోగ్య సమస్యలు కూడా ఈ గ్రామాన్ని వెంటాడుతున్నాయి. ఆ దీని ద్వారా ప్రధానంగా బాంబుల ద్వారా వచ్చే ఒకవైపు భూమి అంతా కంపిస్తోంది, అదేవిధంగా రాళ్ళని కూడా గ్రామం పైన పడుతున్నాయి, అదేవిధంగా పొల్యూషన్ అవుతుంది. వీటితో పాటుగా ఈ పొల్యూషన్ ద్వారా పంటలు కూడా ప్రధానంగా పంటలు సరిగా పండడం లేదంటూ కూడా గ్రామంలోని రైతులందరూ కూడా ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా తమకు రక్షణ ఇవ్వాలని కూడా గ్రామ ప్రజలందరూ కూడా ఇప్పటికే విజ్ఞప్తి చేస్తున్నారు. ఆ రాజకీయ నాయకులు, ఉన్నతాధికారులు ఇప్పటికైనా అర్పనపల్లి గ్రామ ప్రజల ప్రాణాలకు రక్షణగా నిలవాల్సిన అవసరం ఉంది.
చాలా కాలంగా ప్రతిసారి ధర్నా చేసినప్పుడు అది క్రెషర్ మిల్ కావచ్చు, క్రెషర్ మిల్ పైన ప్రత్యేకంగా అధికారులు అక్కడ చర్యలు తీసుకున్నట్టు తాత్కాలికంగా దాన్ని మూసివేస్తారు. ఆ తర్వాత నెల తర్వాత దానికి మళ్ళీ అనుమతులు ఇస్తారు. అదే మైనింగ్ అధికారులు ఎందుకు వరుసగా అనుమతులు ఇస్తున్నారు? ప్రజల పక్షాన నిలబడాల్సిన అధికారులు ఎందుకు మైనింగ్ క్రెషర్ యాజమాన్యుల పక్షాన నిలబడుతున్నారు? వాళ్ళు ఇచ్చే డబ్బులకు వీళ్ళు ప్రధానంగా లొంగుతున్నారని కూడా గ్రామ ప్రజలు ఆగ్రహాన్ని వ్యక్తం చేస్తున్నారు, ఆరోపణలు చేస్తున్నారు. ఇప్పటికైనా మా పక్షాన మా కోసం నిలబడాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా ఇటు మహిళలకు సంబంధించి, గర్భిణులకు సంబంధించిన అనేక సమస్యలు వెంటాడుతున్నాయి. గర్భిణులకు మాత్రం దీని ద్వారా అనేక ఆరోగ్య సమస్యలు తలెత్తుతున్నాయి. అదేవిధంగా ఒకవేళ రాత్రి నిద్రిస్తే పైనుంచి ఇల్లు కూలి ఏ రాయి ఏ పెచ్చుతమ్మ పైన పడుతుందనే భయం కూడా గ్రామ ప్రజలను వెంటాడుతుంది. అర్పణపల్లి గ్రామం మొత్తం కూడా ఒక ముప్పు మాత్రం పొంచుంది. 5 సంవత్సరాలుగా అర్పణపల్లి గ్రామ ప్రజలు మాత్రం దీనిపైన పోరాటం చేస్తూనే ఉన్నారు. ఇప్పటికైనా అధికారులు ఆ క్రెషర్ అప్పు అయినా పూర్తి స్థాయిలో చర్యలు తీసుకొని గ్రామానికి ఆ భరోసాగా నిలవాల్సిన అవసరం ఉంది. ప్రజల ప్రాణాలకు రక్షణగా నిలవాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా ఏదైనా మైనింగ్ కావచ్చు, క్రెషర్ కావచ్చు, ఒకవేళ అనుమతులు ఇవ్వాలంటే గ్రామం నుంచి దాదాపుగా 6 కిలోమీటర్ల వరకు 6 కిలోమీటర్ల దూరంలో ఉండాలని కూడా ఇప్పటికే ఒక నిబంధన ఉన్నట్టు మనకు తెలుస్తుంది. ఈ నిబంధన కనుక అమలు చేసి ఉంటే కనుక ఈ క్రెషర్ ఇక్కడ ప్రారంభమయ్యేది కాదు అనేది మాత్రం గ్రామ ప్రజలు చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా అర్పణపల్లి గ్రామ ప్రజలకు ఆ పూర్తి స్థాయిలో అధికారులు వాళ్ళకు వాళ్ళ ప్రాణాలకు రక్షణ నిలవాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వ సలహాదారుగా ఉన్న వేం నరేందర్ రెడ్డి ఇలాకాలో పూర్తి స్థాయిలో ఆయన దీనిపైన దృష్టి పెట్టాలని గ్రామ ప్రజలను కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఇప్పుడు మా ఇలాకా నుంచి ఆ ప్రభుత్వంలో ప్రధాన పాత్ర పోషిస్తున్న వేం నరేందర్ రెడ్డి గారు ఇప్పటికైనా మా ప్రాణాలకు రక్షణగా నిలవాలని, మాకు అదేవిధంగా మాకు బాసటగా నిలవాలని, మాకు పూర్తి స్థాయిలో న్యాయం చేయాలని, ఈ పొల్యూషన్, ఈ బాంబుల మోత, అదేవిధంగా తమకు తమ ప్రాణాలకు ముప్పు పొంచి ఉంది, తమ పంటలు కూడా సరిగా పండడం లేదు. అదే దీంతో పాటుగా వర్షం ఆ మైనింగ్ క్వారీ క్రెషర్ ద్వారా వచ్చే ఆ నీటి ప్రవాహం ద్వారా పూర్తి స్థాయిలో భూమి కూడా కలుషితం అవుతుంది. వీటన్నింటినీ కూడా రక్షణ నిలబడాలి, తమకు పూర్తి స్థాయిలో భరోసాగా నిలవాలి. అధికారులు కూడా తమ పక్షాన నిలబడి తమకు శాశ్వత పరిష్కారం, తమ ప్రాణాలకు ఆ పూర్తి స్థాయిలో ఆ భరోసాగా ఉండాలని కూడా గ్రామ ప్రజలందరూ కూడా ప్రధానంగా అధికారులను అదేవిధంగా రాజకీయ నాయకులను మాత్రం కోరుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పటికైనా ప్రత్యేకంగా దీనిపైన దృష్టి అధికారులు పెట్టాలని మనము కోరుకున్నాం.
వారికి స్థానిక కేసముద్రం పోలీస్ స్టేషన్లో కంకరమిల్లు యజమానిపై కేసు కూడా నమోదు చేయడం జరిగింది. కానీ మళ్ళీ అక్రమంగా అనుమతులు తీసుకొని ఎవరి పర్మిషన్ లేకుండా మళ్ళీ రన్నింగ్ చేస్తూ మళ్ళీ అదేవిధంగా బ్లాస్టింగ్ చేస్తూ మా గ్రామాన్ని చాలా అన్ని విధాలుగా నష్టం చేస్తున్నారు. గర్భిణీలు, చిన్నపిల్లలు చాలా విధంగా నష్టపోతున్నారు. ఆ భారీ రిగ్ బ్లాస్టింగ్ వల్ల ఒక భూకంపం మాదిరిగా వచ్చి ఇళ్ళన్నీ నష్టపోతున్నాయి. రైతుల బావిలు కూలిపోయిన సందర్భాలు కూడా ఉన్నాయి. మా ఊర్లో ఇలా ప్రశ్నించినందుకు నలుగురు యువకులపై అక్రమ కేసులు పెట్టి బనాయించి వారిని కూడా చాలా ఇబ్బందులు గురి చేస్తున్నారు. కావున ఇప్పటికైనా అధికారులు స్పందించి అక్రమ కేసులు వెంటనే ఎత్తివేయాలని, మరియు సద్గురు స్టోన్ క్రషర్ ఎన్ఓసీని వెంటనే రద్దు చేయాలని మా గ్రామ ప్రజల తరపున నేను డిమాండ్ చేస్తున్నాను.